వంగవీటి రంగా కుమారుడు వంగవీటి రాధ, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి ఎప్పుడు ఏదో ఒక హాట్ టాపిక్ ఉంటానే ఉంటుంది. ప్రస్తుతం ఆయన అధికారికంగా అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మొన్న మధ్యన జనసేనలోకి వెళ్తారనే ప్రచారం, వైసీపీలోకి వెళ్తారనే ప్రచారం భారీగా జరిగింది. కానీ ఇటీవల వంగవీటి రంగా జయంతి సందర్భంగా ఆయన గుంటూరులో ఆయన ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర ఒక సెంటర్లో రంగా విగ్రహావిష్కరణకు వచ్చిన ఆయన ఆయన వెంట మొత్తం అందరూ వైసీపీ నాయకులు ఉండడం దాదాపుగా ఖరారైపోయింది ఆయన వైసీపీలో చేరబోతున్నారనేది. ఎందుకంటే ఆ కార్యక్రమంలో విడదల రజనీ పాల్గొన్నారు, అంబటి రాంబాబు పాల్గొన్నారు, కానీ ఎక్కడ ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా కనిపించలేదు. అంటే వంగవీటి మోహన్ రంగా విగ్రహ ఆవిష్కరణకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దూరంగా ఉన్నారా, లేదంటే రాధా కార్యక్రమానికి వైసీపీ వాళ్ళు దగ్గర అయ్యారు కాబట్టి వాళ్ళు దూరంగా ఉన్నారా? ఏది ఏమైనా ఒక సంకేతం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పూర్తిగా ఖరారైపోయింది ఆయన ఈసారి వైసీపీ నుంచి బరిలోకి దిగబోతున్నారు అనేది. ఎందుకంటే ఆయన ఇప్పటికే ఆయన మారిన పార్టీ లేదు, చేరని పార్టీ లేదు అనేది. కానీ మళ్ళీ వైసీపీలోకి రీఎంట్రీ ఆయన ఒక రకంగా, అది కూడా విజయవాడ నుంచే ఆయన సెంట్రల్ నుంచి బరిలోకి దిగే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించారు అనేది. గతంలో వల్లభనేని కొడాలి నాని, వంశీ వల్లభనేని వంశీ కొడాలి నాని ఇద్దరితో కూడా భేటీ అయిన సందర్భంలో దాదాపుగా ఫిక్స్ అయిపోయింది ఆయన చేరిక అనేది. ఇప్పుడు తాజాగా మరోసారి కన్ఫర్మ్ అయింది. అఫీషియల్ ప్రకటన ఒకటే మిగిలి ఉంది అనేది కీలకంగా అందుతున్న సమాచారం.